ఇప్పుడు నేను గద్దరన్న ఉపన్యాసం ఎప్పుడైనా ఇచ్చిన కదా, ఎందుకంటే ఆ మాట చెప్పాలి. నాకైతే మిగతానికి ఎవరికి ఉందో లేదు, కానీ నాకు విప్లవోద్యమం యొక్క నిర్మాణంతో సంబంధం లేదు, కానీ మార్క్సిజంతో సంబంధం ఉన్నందుకు రాస్తున్నా రాసిన. దాంతో పాటుగా మంచినే పేరు వచ్చింది, అది వచ్చింది. ఈ పేరు మీద మనం అందుకనే సంచారం అద్దాల అంగడి మాయా, ధని సూపుకు నరుని బతుకు బొంగరమై పాయరా. నువ్వు మూసుకొని ఉన్నా అది తోసుకొని వస్తుంది, నువ్వు తాళం వేసుకున్నా అది గాలమేస్తదన్నా, నువ్వు వలిసి నిదురలుంటే అది కుదిపి లేపురన్నా, ఎంట్రికంత సందు లేదు ఎట్లన జొరబడుతుంది, యాడుంది దీని బలం ఎట్లొచ్చినదంటవా, నీ చేతిలోని సెల్లుతోని షేకాండు ఇస్తుంది. దాని షాపు యాడ ఉంటదో, దాని సావుకారి ఎవడో కనుక్కుందామని చూస్తే, కనుక్కుందామని పోతే అది కార్డు అంటగడుతుంది. అద్దాల అంగడి మాయా. నువ్వు చెరుకు సాగు చేస్తే నీకు నీ చెంపకు ముద్దిస్తుంది. నువ్వు నిమ్మను నిమ్మ నిమ్మ నీ నిమ్మ కొబ్బరిని చూసి, నీ నిమ్మ కొబ్బరిని చూసి రమ్మనకనే వస్తది. నీ నిమ్మ నీరు సెరుకు నీరు కమ్మరి కమ్మని కొబ్బెర నీరు, గోరంత ఫ్లేవరు గోరంత ఫ్లేవరు విండును, సీసంతా నీళ్ళే నిండును. ప్రైసు ముద్దెరగొట్టి ప్రైసు ముద్దెరగొట్టి స్ప్రైట్ చేతికిస్తది అద్దాల అంగడి మాయా. నువ్వు మామిడి తోట వెతికే నీ తోవనెతికి వస్తది. బాగా కవిత్వం రాసుకుని బాగా కూర్చొని నేను కూడా రాస్తుంటా. ఎట్లా? అనంతకాంతి పుంజములతో అలరించే పాడుకోడు. నేను నేను సొంతం రాసుకుంటా, అవి ప్రపంచానికి అడదు గద్దరం. నువ్వు మామిడి తోట వెడితే తోవనెతికి వస్తది, నీ మెరుపజాడ తెలిసి తన మేడ నిడిసి వస్తది. నీ మామిడదే ఉంటది, నీ మెరుపనదే ఉంటది, ఘాటును తగ్గిస్తుంది.
ఘాటును తగ్గిస్తుంది, రేటును దంచేస్తుంది. సాసు ప్యాకు చేతికిచ్చి సాసు ప్యాకు చేతికిచ్చి సప్పరించమంటది అద్దాల అంగడి మాయ. ఇది సామ్రాజ్యవాదమంటే ఎవని కర్తము కాదు, ఇది బహుళ జాతి దోపిడంటే బతుకుకు వట్టదురన్నా. ఇది చెప్పే పద్ధతి ఉంటది, ఇది హోల్సేలు మాలంటే అది తెలుగు ఎట్ల వాడాలనో తెలిపినోళ్ళు ఎవరురా? ప్రజాకవి వేమన. తొలుత మన అన్నమయ్య, నాసరు మన గద్దరన్న సుద్దాల హనుమంతులు. గురజాడ మొదలుకొని గురజాడ మొదలుకొని జనములున్న జనమును నమ్మిన వారలు అద్దాల అంగడి మాయ అనే పదము పుట్టుట కొరకు నీవు ఏమి చెయ్యవద్దు, అన్నిటినీ మరిసిపోయి అట్లా తిరుగుకుంటూ పోతే ఆ పాట అదే వస్తుంది. నువ్వు లోన కూసోని క్షేమేంద్రుడు మమ్మట్టుని ఆనందవర్ధనుని కుంతకుని వక్రోక్తిని అన్ని చదివితే అప్పుడు అలరించే పద్యమని ఉత్పల చందము కంద పద్యాలు వస్తే ఎవనికి చదివిలోన పెడతారు. పాటలు పాటల సెట్లకు మాటలు నేర్పెను, లొద్దివానులకు యుద్ధము నేర్పెను. గడీల నుండి జిలువును తరిమిన గెరిల్ల దండుకు గుండె కాయరా. దండకరణ్యపు కొండలపైన పండు వెన్నెలై కాసిందెవరు? గద్దరు పాటై కాసింది, అది గద్దరు పాటై. ఇంకొక్కటే చరణం పాడి పని చేస్తా. నీ పాల నీ పాలకూర వాడిపైన నీ పాలకూర వాడిపైన వాలి కొనుకపోతది, నీ టమాట కుళ్ళిపోయిన మా యాకుపోయిన మిత్రుడు నీ టమాట కుళ్ళి పారవంటే ఎగరమంటాడు, కాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఎగురొద్దంటే డప్పు లేకుండా ఎగురుతాం. ఎందుకంటే అన్ని ప్రమాణాలను అన్ని గోడలు కూలగొడుతున్నారు వాడు ప్రజా నిజమైన కవివాడు. నీ టమాటా కుళ్ళిపోయిన పన్నులైన ఉంటది, నీ మొక్కిన మైదా పిండిని సిక్కగా రుబ్బేస్తది కోటింగు. నీ పుదీనా నీ పుదీనా ముదిరిపోయిన వచ్చి కోసుకెళ్తది. అన్నిటినీ కలిపి బాగా అదే రుబ్బుతుంటది. కోటింగు మసాలాతో కొంగు విసురుతుంటది. మ్యాగి సుట్టల చేసి లొట్టలనే ఇస్తది. మ్యాగి సుట్టల చేసి లొట్టలనే ఇస్తది. అంతవరకు ఉండదు. ఉడుకు దగ్గక ముందే ఉడుకు దగ్గక ముందే ఊదుక తినమంటది అద్దాల అంగడి మాయా. చాలా పెద్ద పాట ఇది. ఇప్పుడు ఎట్లంటే జాతర ఆంధ్రలో మొదలైతాయి, చింతామణి నాటకం నడుస్తుంటది అద్భుతంగా. చింతామణిలో బిలోమంగళూరు చాలా సీరియస్గా వస్తాడు. అక్కడ జాతరలో ఇప్పుడు స్వామివారు ప్రభకెళ్తున్నా అంటాడు. ఈ రెండు మధ్యలో పంచాయతీ ఇప్పుడు ఇప్పుడు అందుకని బుక్ పేరు కూడా ఒక జాతరలాగా మహత్తరమైన తిరునాళ్ళలాగా మార్చిన గౌరన్న నా వచ్చిందే వాళ్ళ ఇద్దరి కోసం. చక్రపాణి గారు ఆ గౌరన్న రాత్రిపూట మన గెలవకుండా చాలా చాలా దూరం పోతున్నాని ఈడ పట్టుకోవాల్సిన సంగతి తెలవాలని వచ్చాను నేను. తర్వాత కాసింబాయి అందరూ మనం చేస్తారు. తర్వాత వచ్చినప్పటి నుంచి మా అప్పసునూరి కనుక ఒక్కటి అంటే వాకిలు ఊడ్చే పని మనిషిని వచ్చినప్పుడు చూసుకొని ఛాయ చేతికిచ్చి మంచి ముచ్చట్లు పెట్టేది. ఇప్పుడు అంట్లు దోమ పని మనిషిని ఇంట్లకు రానిస్తలేదు. వాకిలుడ్సటామెనేమో వచ్చిన మాట్లాడదేంది. వాకిలి నిడువా నీకే వ్యాక్యూమ్ క్లీనర్ వచ్చే, అంట్లు దోమ నీకే, బసిగిన్నెల దోమ నీకే డిష్ వాషర్ వచ్చింది. అన్నిట్లో వచ్చి గుంజి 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 అమెరికా పోతున్నాయి పైసలు. వీళ్ళేమో బడ్జెట్ ఇట్లా, ఆ బడ్జెట్ ఇట్లా. అరే దోసపోతే వాడు దోసపోతే ఒక్క దేశం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బహుళజాతి కంపెనీలతో ప్రపంచాన్ని శాసిస్తున్న సామ్రాజ్యంలో దోపిడీ ఒక్కడు మాత్రం అందరూ అమర్తసేనులే, కానీ ఊడడుగడు. కనుక మిగిలింది మనకు మిగిలింది కవులు. కవులు మాట్లాడితే కటకటాలు, కటుకావర బటుభూతం విసిరిన కసి విష కటుకావర మనము విసిరిన కసి విషపోర కాటునబడి ఎటుదోయక పారెను కన్నీటి ద్వారా కీడిన పల్లకిల మోసే పీడకులో కొలువు తీరే గోడే మిగిలిన ధీరులకు ఎవరు ఆసరా? విప్లవోద్యమమే ఆసరా. Thank you.